ఓకే నరేన్ గారు, యాజ్ ఎ ప్రొఫెసర్ మీకు క్యాంపస్లో, ఎందుకంటే స్టూడెంట్స్కి అందరికీ ఒక కౌన్సిలింగ్ కావచ్చు, ఇలాంటి ఇష్యూస్ ఏమైనా వస్తే డిస్కస్ చేయడానికి ఒక ప్యానల్ కావచ్చు, ఇవన్నీ ఉంటాయి.
చెప్పండి.
ఈ సిస్టమ్ని అప్రోచ్ కాకుండా చాలామంది ప్యానిక్ అవుతున్నారు. ఇలాంటి సమయంలో నిజంగా విద్యార్థులు తీసుకోవాల్సిన, అంటే ఫర్ ఎగ్జాంపుల్ రివొకేషన్ కొన్ని కేసెస్లో అయితే వీళ్ళ ఐడి వేరే వాళ్ళు తీసుకెళ్ళి దాన్ని ఎక్కడో మిస్యూజ్ చేసి దాని నుండి వీళ్ళు బయటపడి వీళ్ళు మిస్యూజ్ జరిగింది ఇతనికి సంబంధం లేదని కోర్టు నుండి ఒక బ్రహ్మాండమైన వాళ్ళకి జడ్జిమెంట్ వచ్చిన తర్వాత కూడా అలాంటి వాళ్ళని అలాంటి వాళ్ళకి కూడా రివొకేషన్ నోటీసెస్ ఇవన్నీ వస్తున్నాయి. సో ఎక్కడో ఏదో ఏదో ఒక చిన్న తప్పు చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు భయపడుతున్న పరిస్థితి. ఒకవైపేమో వాళ్ళ అకాడమిక్స్ చూసుకోవాలి, మరోవైపు ఏమో మనకి ఏ రోజు రివొకేషన్ నోటీస్ వస్తుందనే భయంలో ఉన్నారు. సో యూనివర్సిటీలో క్యాంపస్ లోపల ఈ విద్యార్థులకి ఎలాంటి సపోర్ట్ దొరుకుతుంది? అక్కడ చాలామందికి దాన్ని తెలియకుండా ఇగ్నోర్ అయ్యి బయట వాళ్ళని వీళ్ళని అడిగి ఏదో ఒక ప్రయత్నం చేస్తూ ఉంటారు. అసలు క్యాంపస్ లోపల ఇలాంటి రివొకేషన్ నోటీస్ వచ్చిన తర్వాత క్యాంపస్ లోపల విద్యార్థులు చేయాల్సిన పని ఏంటి?
డెఫినెట్గానండి. ఇక్కడ most of the things that student can do current ఇప్పుడున్న సిచ్యువేషన్లో it is only reactionary అండి, ప్రోయాక్టివ్గా చేయగలిగింది లేదు. గతంలో వారు ఇక్కడ ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి, లేకపోతే ఇక్కడున్న పాలసీస్కి, ఇక్కడున్న బేసిక్ గవర్నమెంట్ రెగ్యులేషన్స్కి వ్యతిరేకంగా ఏమి చేసినా సరే వారిని ఇప్పుడు మన మన ఫస్ట్ ఇప్పుడు మార్కో రూబియో గారు స్టేట్, ఇప్పుడు మనకి డిపార్ట్మెంట్ ఆఫ్ స్టేట్ నుంచి కూడా వారు చెప్పేది ఏంటంటే, వాళ్ళు కొన్ని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్తో ఏఐ బేస్డ్ స్క్రీనింగ్ అని చేయటము, పాత ప్రొఫైల్స్ ఒకవేళ వాళ్ళు ఏమైనా మార్చేస్తారు, పూర్వాన్ని కప్పిపుచ్చితే దాన్ని స్క్రీన్ గ్రాబ్స్ చేయటము, ఇటువంటి చర్యలకు పాల్పడి వారు ఒక సమగ్రంగా ఒక డేటాబేస్ అంటూ రూపొందించుకున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో ఇందులో కూడా కొన్ని కేటగిరీస్ ఉన్నాయి. ఇందాక జనేత గారు, భాను గారు చెప్తున్నట్టు ఇప్పుడు ఇదివరకు ఏమయ్యేదంటే ఒక షాప్ లిఫ్టింగో లేకపోతే ఇదో అనేది కొంచెం ఈ ఫెలనీ అని, మిస్డిమినర్ అని, లేకపోతే లోవర్ క్లాస్ అని, లేకపోతే పెట్టి థెఫ్ట్ అని ఇలా రకరకాలు ఉండేవి. ఈ ట్రాఫిక్ టికెట్లు అయ్యి అనేది అసలు రేడార్లోకి వచ్చే పరిస్థితే లేదు. సో ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడికి వచ్చిన తెలుగు విద్యార్థులు ఎంత కష్టపడి చదువుకున్నా, కావాలని తప్పు చేయకపోయినా, తప్పు చేసే ఉద్దేశం లేకపోయినా కూడా తెలియక జరిగే పనులు, అంటే అతివేగంతో నడపడం అనేది ఎవరు కోరుకుని చేసే పని కాదు. ఇటువంటి పనులు పూర్వం చేసున్నా సరే ఎఫెక్ట్ అయ్యేటప్పటికి అందరినీ ఒక ఘాటికి కట్టేసి ఈ కారణంతో మిమ్మల్ని తీస్తున్నామని చెప్పకుండా, ఈ కారణంతో మీరు తిరిగి వెళ్ళాలని చెప్పకుండా అందరినీ ఒక ఘాటి కట్టడంతో అంతా అయోమయం నెలకొని ఉంది. ఇప్పుడు యూనివర్సిటీ లోపలికి వచ్చినప్పటికి యూనివర్సిటీ వారికి కూడా ఇందాక నేను చెప్పినట్టు ఇది తర్వాతే తెలుస్తుంది. అంటే ఈ కారణాల వల్ల మీరు వాళ్ళని పిలిచి వాళ్ళు ఇలా చేశారా లేదా, లేకపోతే మీరు ఏమైనా కనుక్కోండి, ఈ సమగ్రమైన విచారణ మీరు జరిపించండి, లేకపోతే మేము సమగ్రమైన విచారణ చేసామనేది వాళ్ళు తెలియచేయట్లేదు. ఖచ్చితంగా మీరు ఇదివరకు ఇలా ఉంది, మా డేటాబేస్లో మీకు ఇలా జరిగింది కాబట్టి ముందు తీసేయటం జరుగుతుంది, మీరు వెళ్ళిపోవాలని చెప్తుంది.
అప్పుడు చాలామంది కష్టపడి సెల్ఫ్ డిపోర్టేషన్ మీద కన్ఫ్యూజ్ అవుతున్నారు. సెల్ఫ్ డిపోర్టేషన్ అనేది లాస్ట్ రిసార్ట్గా ఉండమని చాలామంది విద్యా సంఘాలు, విద్యార్థులకు, యూనివర్సిటీలు, లాయర్లు కూడా చెప్తున్నారు. ఈ పదిహేను రోజుల సమయం ఉన్నప్పటికీ మనం ఈ ఛాలెంజ్ చేసేటప్పటికి ఇంకొక ఉన్న పెను ప్రమాదం ఏంటంటేనండి, చాలామంది మరి లాయర్ మిత్రులు ఇక్కడ చెప్పాలి, మనం ఎప్పుడైతే when we file for any sort of litigation or when we are challenge it, మనం గిల్ట్ను ఒప్పుకునే ప్రక్రియ మనం చేపట్టవలసి వచ్చే ప్రమాదం ఉంది. అంటే మనం ఈ తప్పు చేశాము అని, లేకపోతే తప్పు చేయలేదని వివరమైన సమాచారం ఇవ్వటమో, లేకపోతే రెండు మూడు రకాల మార్గాలు ఉన్నాయి అందులో, అది కూడా ఒక కన్ఫ్యూజన్ నెలకొని ఉంది. యూనివర్సిటీస్ కూడా వారుకున్న లాయర్లతో సంప్రదింపులు చేపించడం, సంఘాలుగా బయట ఉన్నవారు మేము వేరే పక్కన లాయర్లు అంటే ఈ లాయర్లు కూడా to give them full credit, they are working day in and out. కానీ చాలా కన్ఫ్యూజన్ నెలకొని ఉందండి. మీరు ఖచ్చితంగా ఏమండి ఇప్పుడు ఒక తెలుగు విద్యార్థి ఈ రోజున ఏమి చేస్తే అతను బయటపడతారని మీ క్వశ్చన్కి సమాధానం ఇచ్చే పరిస్థితుల్లో ఇక్కడ మామూలుగా.